హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. చిన్న ఫంక్షన్కి అయితే వెళ్తాం అనమాట. మా వారు కూడా వచ్చారు. అదిగోండి స్టార్ట్ అయిపోయాం అనమాట. వైజాగ్లో ఫుల్ వర్షం అయితే పడుతుంది. వినాయక చవితి ముందు రోజు అండి అది. ఫుల్ తెల్లవారి నుంచే వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. పెద్ద వర్షం పడుతూనే ఉంది కంటిన్యూగా. ఇంకా క్యాబ్ బుక్ చేసుకుని బయలుదేరిపోయాము. మా అబ్బాయి ముందు ఉన్నాడు అనమాట, అందుకే వాడిని చూపించలేదు. ఇక్కడ మేము ముగ్గురు అయితే బ్యాక్ సైడ్ కూర్చున్నాం కాబట్టి ఫుల్ వర్షం అండి. ఎక్కడికైతే ఫంక్షన్కి దగ్గర అయితే వస్తాం అనమాట. ఇక్కడ అందరూ ఒక్కొక్కరు అలా పలకరిస్తున్నారనమాట. ఇక్కడ మా మరిది వచ్చి, మా మరిది అనమాట, వచ్చి డ్యాన్స్లు వేయాలి వదిన అని చెప్పేసి ఇక్కడ జోక్ చేస్తున్నాడు. ఇదేంటంటే నేపాలీ వాళ్ళు చేసుకుంటారండి. ఒకసారి నేను వీడియోలో కూడా పెట్టాను అనమాట. లాస్ట్ ఇయర్ కాక అంతకుముందు వీడియో అనమాట. ఇక్కడ పెద్ద తోడుకోళ్ళు, చిన్న తోడుకోళ్ళు అంటే చిన్న మావయ్యలో కోడలు అనమాట. ఇదంతా ఎవరైతే చేస్తున్నారంటే ఇతనే అనమాట, శాస్త్రి లామగారండి. అతనే ఈ కార్యక్రమానికి అంతా పెద్ద అనమాట, మెయిన్ అతని దగ్గరుండి అన్ని చూసుకోవడం చేయడం అనమాట. సరే అని చెప్పేసి ఇక్కడ వెళ్ళిన వెంటనే welcome drinks అయితే ఇచ్చారు. మా వారైతే అనుకోకుండా ఒక్కరోజు పర్మిషన్ అడిగి డ్యూటీ నుంచి అయితే వచ్చారనమాట. అంటే సంవత్సరానికి ఒకసారి అందరూ నేపాలి వాళ్ళందరూ కలుస్తారు కదా అనేసి. ఇంకా అంతకుముందు అత్తయ్య మావయ్య అందరూ వచ్చేవారు. ఈసారి అత్తయ్య మావయ్య కూడా, మావయ్య గారికి బాగానే ఉన్నా అత్తయ్య గారికి చూసుకోవాలి కాబట్టి ఇంకా మావయ్య అత్తయ్య రాలేదనమాట. ఇంకా మేము కూడా వెళ్ళకపోతే బాగోదని చెప్పేసి ఇంకా మేము వర్షం పడుతున్నా కూడా వెళ్ళిపోయాం అనమాట. ఎందుకంటే అందరూ చూసారు, ఒక్కొక్కరు అలా స్టార్ట్ అవుతూ వస్తున్నారనమాట. వర్షం లేకుండా ఉండుంటే ఇంకా చాలా జనం రావాలండి. వర్షం పడడం వల్ల చాలా జనం తక్కువ వచ్చారనమాట. ఇక్కడ మా చిన్న తోడి కోడలు నేను అందరం కూర్చున్నాం. చిన్న తోడుకోడలు అంటే చిన్న మావయ్యల కోడలు, ఇద్దరు కోడలు వాళ్ళు వచ్చారనమాట. అందరం కూర్చొని అలా మాట్లాడుతూ ఉన్నాము. కొంతమంది తెలుసు అక్కడ, ఎక్కువ మంది అయితే నాకు తెలీదు. కొంతమంది అయితే అలా ఫంక్షన్లకి, నేపాలీ ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు అలా చూస్తూ ఉంటాం కాబట్టి అలా నాకు తెలుసు. ఇక్కడ ఏంటంటే కొంతమంది ఆ ఏరియాలో ఉంటారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళందరికీ సన్మానాలు అనమాట. ఇక్కడ నేపాలీ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి కూడా సన్మానాలు చేసి వాళ్ళు స్వీట్స్ ఇవ్వడం ఇవన్నీ ఎందుకని నేను కట్ చేస్తాను అనమాట. వాయిస్ ఓవర్ ఉంచలేదు వాళ్ళది. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామండి నిజంగాను. అంటే సంవత్సరానికి ఒకసారి కదా తీజ్ అని చేస్తారు. దీనికి పెద్ద స్టోరీ ఉందండి. పార్వతీదేవి పూజ చేస్తారంట. పెళ్ళైన వాళ్ళు భర్త క్షేమంగా ఉండాలి అని చెప్పి, పెళ్ళి కాలేని వాళ్ళు మంచి భర్త రావాలని చెప్పి చేస్తారంట. నేపాల్లో ఇంకా బాగా గ్రాండ్గా చేస్తారంట. గుడి దగ్గర అలా చేస్తారంట. చాలా అంటే చాలా బాగా.
No sound.
ఇక్కడ ఏంటంటే అవకాశం లేదు కాబట్టి ఒక్కొక్క ఏరియాలో ఎక్కడైతే నేపాలీ వాళ్ళు ఉన్నారో అక్కడక్కడ అలా పెట్టుకున్నారనమాట.
Okay, sounds good.
కొంతమంది పూర్ణ మార్కెట్ దగ్గర ఉంది అక్కడ, తర్వాత శ్రీహరిపురం, గాజువాక అక్కడ వాళ్ళ ఏరియాలో అనమాట.
Sorry అండి, నాకు మాట్లాడదా. ఓకే ఫ్రెండ్స్, యాక్చువల్గా మాది నేపాల్ అండి. సో ఇటువంటి ఫెస్టివల్ అనేది మేడం గారు వాళ్ళు చెప్పారు.
ఇక్కడ మా మరిది స్వీట్స్ ఇస్తున్నారనమాట, అదే వినండి.
శివుణ్ణి పొందడానికి పార్వతీదేవి ఎన్నో పూజలు చేసి, ఎన్నో వ్రతాలు చేసి, సో శివుణ్ణి పెళ్లి చేసుకున్నారు. సో ఆ సంతోషంతో ఇటువంటి ఫెస్టివల్ జరిగిందని మేడం గారు వాళ్ళు చెప్పారు, నాకు కూడా తెలియదు. టైంలో మెసేజ్ పెట్టారు, మా మిస్సెస్ అయితేనండి మా ఇంటి దగ్గర నుంచి పిలుపు వచ్చిందని చాలా సంతోషంగా భావిస్తున్నారు. సో మీరు కూడా అదే విధంగా భావిస్తున్నారని కోరుకుంటున్నాను.
తను స్పీచ్ ఇచ్చేసాక కొంతమంది మాట్లాడాక ఇక్కడ స్టార్ట్ అయిపోయి ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అవ్వలేదు. వీళ్ళు అయితే డ్యాన్సులు స్టార్ట్ చేశారనమాట కొద్దిగా అలాగాను. అవి వీడియోగ్రాఫర్ కూడా వచ్చారండి. వీడియోగ్రాఫర్ వీడియో అవి తీస్తున్నారనమాట. మనం కూడా ఫోన్ చేతిలో ఉంది కాబట్టి అలాగా మనకు కూడా యూజ్ అవుతుందని అందరికీ చూపించినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే మా చిన్న తోడుకోళ్ళు భోజనం చేసేద్దాం రాక ఇంకెందుకు మళ్ళీ లేట్ అయిపోతుంది కదా అన్నారు. అప్పటికే 1:30 అయిపోయింది. సరే అని చెప్పేసి భోజనానికి అయితే మా వారు ముందు నుండి డ్యాన్స్లో చూస్తున్నారనమాట. అయితే వీళ్ళందరినీ తీసుకుని ఇంకా కిందకైతే వెళ్ళిపోయాం భోజనాల దగ్గర. అప్పటికి ఇంకా అన్నీ సర్దుతున్నారు. కళ్యాణ మండపం సింహాచలం దగ్గర అనమాట. చాలా చాలా బాగుంది. తర్వాత భోజనాలన్నీ వీళ్ళవేనండి. శాస్త్రి లామా క్యాటరింగ్ అనే ఐడియా ఉంటుంది చాలామందికి, వాళ్ళవన్నమాట. ఇక్కడ ఏంటంటే కొన్ని ఫోటోలు కొన్ని సెల్ఫీలు అవి తీసుకొని ఇక్కడ మా మరిది అందరూ మాట్లాడుతూ ఉన్నాం అనమాట. ఇంకొక మరిది ఇంకా రాలేదు, డ్యూటీ నుంచి తర్వాత వస్తానని చెప్పాడు అనమాట. తర్వాత ఇంకా అలాగా లైన్ చూసారు ఎంత పెద్ద లైన్ ఉందో. స్టార్టింగ్ అయితే ఏదీ లేదు, ఇక్కడ అలా లైన్ పెరిగిపోయింది. ఇక్కడ ఏంటంటే బోల్డ్ వెరైటీలు అయితే పెట్టారు. మా బ్యాడ్ లక్ ఏంటంటే ట్యూస్డే పడింది. మంగళవారం పడడం వల్ల మేము ఎవరు నాన్ వెజ్ తినము ఆ రోజు. పిల్లలు తినరు, మా ఆయన తినరు, నేను తిన్నాను అనమాట. మేము మాత్రం అలా వెజ్ తీసుకొని వచ్చాం అనమాట. వెజ్ వేసుకొని వస్తాను. ఇక్కడ ఏంటంటే మా మరిది తింటూ చేపల పులుసు బాగుంది అది ఇది అని చెప్పేసి చాలా కామెంట్లు చేశాడు అనమాట. చేపలు పులుసు, తర్వాత రొయ్యలు ఫ్రై, తర్వాత చికెన్ కర్రీ, బిర్యానీ, చాలా ఐటమ్స్ అయితే పెట్టారండి. వెజ్లో కానీ నాన్ వెజ్లో కానీ చాలా అంటే చాలా బాగున్నాయి ఫుడ్ మాత్రం. గారి, స్వీటు, సేమియా పాయసం, కీరు, తర్వాత చాలా వెరైటీలు పెట్టారు. భోజనాలు మాత్రమును చాలా హైలైట్గా ఉంటాయి. వీళ్ళ భోజనాలు అంటే మాకు చాలా ఇష్టం అనమాట. పిల్లలు సగం భోజనం ఇంట్రెస్ట్ చూపిస్తారు నాన్ వెజ్. అలాంటిది ఆ రోజు ఇంకా నాన్ వెజ్ తినడానికి మాకు అవ్వలేదు. ఇక్కడ ఏంటంటే గులాబ్ జామును ఐస్ క్రీమ్ వేసుకొని తింటున్నాను అనమాట. తినేస్తున్నాను.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం లామా క్యాటరింగ్ వచ్చామండి. ఈరోజు తీజ్ ఫెస్టివల్ అండి. సో ఇండియాలో అయితే మాత్రం ఇది జరగదండి, కానీ లామా అయిన తర్వాత మనకి ఈ విధంగా ఫెస్టివల్ జరుగుతుందండి. సో ఎందరో మాకు ఇలాగ ఫుడ్ ఇన్విటేషన్ వచ్చిందండి. ఇక ఈ విధంగా ఫుడ్ అండి: బిర్యానీ, ఫిష్ పులుసు, నెల్లూరు చేప పులుసు, చికెన్ కర్రీ, గారి, వడ విత్ పాయసం అండి. సో ఇటువంటి మీరు డెలిషియస్ ఫుడ్ మీరు కూడా కావాలనుకుంటే జి లామా శాస్త్రి గారిని మీరు కాంటాక్ట్ అవ్వాలండి. ఇది విరాట్ నగర్లో ఉందండి. సో దయచేసి మీరు, నేనైతే మాత్రం చాలా హెల్తీ ఫుడ్ తిన్నానండి. సో మీరు కూడా ఈ విధంగా ఫుడ్ తినాలనుకుంటే మీరు లామా శాస్త్రి అప్రోచ్ అవ్వాలండి. Thank you so much friends.
Okay, thank you. నేను తీయాలా? ఎలా తిరిగి నాన్న?
Thank you.
నేపాల్లో ఉన్నవన్నీ పెట్టావు కదా.
Thank you so much.
ఏమేమి పెట్టారని మా మరిది అన్నీ చెప్తున్నాడు అనమాట. చాలా సరదాగా ఉంటాడండి మా మరిది. తర్వాత ఏంటంటే ఇక్కడ మా వారికి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడుతున్నారు అలాగాను. ఇంకా అందరూ ఒక్కొక్కసారి కలుస్తారు కదా, ఎప్పుడో ఒకసారి కలుస్తారు. మేము ఈ మధ్య పెళ్ళిళ్ళకి కూడా ఎక్కడ వెళ్ళలేదనమాట. మా అత్తయ్య గారికి బాగోకపోవడం వల్ల తర్వాత ఎవరైనా చెప్పినా కూడా మాకు వీలు అవ్వట్లేదు ఎక్కడికి వెళ్ళడానికి. ఇక్కడ ఇదిగో ఇంకో చిన్న మరిది అనమాట, అన్నదమ్ములు వీళ్ళిద్దరును. అందరూ రెడ్డే. లాస్ట్ అంతకుముందు వీడియోలో కూడా పెట్టాను, అందరూ రెడ్డే వేసుకుని వస్తారనమాట. నా దగ్గర లైట్ రెడ్ అండ్ పింక్ ఉంది, షైన్ అవుతుందన్నమాట. ఇది డబల్ షేడ్ ఉండడం వల్ల ఇదైతే వేసుకుని వెళ్ళిపోయాను. ఆ రెడ్ కలర్కి సెట్ అవ్వలేదన్నమాట. నా దగ్గర ఉంది కానీ బ్లౌజ్ మ్యాచ్ అవ్వలేదని చెప్పేసి నేను వేసుకుని వెళ్ళలేదు. ఇది బాగుంటుంది కదా అనేసి ఇది. ఇక్కడైతే ఇంకా డ్యాన్స్లు అయితే స్టార్ట్ అయిపోయాయండి, చూసారా. ఇంకొక్కొక్కరు ఒక్కొక్కరు అలా వచ్చేసి ఎంటర్ అవుతున్నారు. తిను మా మరదలో అండి, రెడ్ గీతల శారీ కట్టుకుంది కదా, తమ్ముడు భార్య అనమాట. నేపాలీ అమ్మాయి. అందరూ నేపాలీ వాళ్ళే ఇక్కడ, తెలుగు వాళ్ళు తక్కువ, తెలుగు వాళ్ళు లేరులేండి, అందరూ నేపాలీ వాళ్ళే. అలా డ్యాన్స్లు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా స్టార్ట్ చేస్తారు. ఆ సాంగ్స్ కూడా ఉంచేస్తున్నాను, ఎందుకంటే నేపాలీ సాంగ్స్ కదా అని చెప్పేసి వినడానికి కూడా బాగుంటుంది అనేసి ఉంచేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగా చేస్తారండి అతను నిజంగాను. ఇంతమందిని కవర్ చేసి చక్కగాను అందరినీ పిలవడం కానీ, ఎవరి దగ్గర ఎవరికి ఏ లోటు లేకుండా చూసుకోవడం అంటే గ్రేటే కదా. రిసీవ్ కూడా చాలా అంటే చాలా బాగా చేసుకున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ రిసీవ్ చేసుకున్నారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ డ్యాన్స్లు అయితే స్టార్ట్ అయిపోయి నేను సాంగ్స్ అయితే ఉంచేస్తున్నాను, చూసేయండి.
ఇక్కడ మేము కూర్చున్నాము. కొన్ని వీడియోస్, ఫొటోస్ తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే నేపాలీ వాళ్ళందరికీ వైట్ అవి మెడలో వేసారండి. ప్రతి ఒక్కరికి వేసారు. కొంతమంది ఉంచారు, కొంతమంది తీసి పక్కన పెట్టేశారు అనమాట.
कमरैमा पटुकी कसेर मुसु मुसु हाँसेकी बसेर कमरैमा पटुकी कसेर मुसु मुसु हाँसेकी बसेर रुकुमै कोठा रुकुमै कोठा रुकुमै कोठा रुकुमै कोठा रुकुमै कोठा आँखा नि राम्रै हो परानी मोटा ए आँखा नि राम्रै हो परानी।
लाजै लाग्यो हिँडे भैतिर आँखैको निशाना ट्याक्कै मैतिर कश्मीरे पछ्यौरी गल्जलेको दिल तमसैला पिरती दुई दिन बाँचुन्जेल कश्मीरे पछ्यौरी गल्जलेको दिल लम्सैला पिरती दुई दिन बाँचुन्जेल। सबै कुरा खोलौँ कि नै, मनका कुरा खोलौँ कि नै, सबै कुरा खोलौँ कि नै, मनका कुरा खोलौँ कि नै। चत्तेरीका साइलेरीमै, हत्तेरीका साइलेरीमै, आमालाई पल्लारे साइलोले, पल्लारे साइलोले, हत्तेरीका అమ్మాయిలు వేసాక అంకుల్ గారు కూడా వేసారు. అమ్మాయిలు మాత్రం చాలా బాగా వేసారు. ఈసారి తక్కువ డ్యాన్సులు వేసారండి. వర్షం పడడం వల్ల లేట్ అయిపోయింది ఫంక్షన్ అంతాను, అందువల్ల అనమాట. తక్కువ టైం ఉండడం వల్ల డ్యాన్సులు మాత్రం తగ్గాయి అనమాట. అమ్మాయిలు చాలా లాస్ట్ అంతకుముందు 4-5 పాటలకి వేస్తారు, ఈసారి మాత్రం ఒక పాటకు అలా వేస్తారనమాట. ఇక్కడ అంకుల్ గారు మాత్రం డ్యాన్స్ సూపర్గా వేస్తున్నారండి. కాపీరైట్ పడిపోతుంది, కానీ కొన్ని సాంగ్స్ అయితే ఉంచేసాను అనమాట, నేపాలీ సాంగ్స్ అని నేను. అంటే వాళ్ళు డ్యాన్సులు వేస్తున్నారు కదా, సాంగ్స్ ఉంటేనే కొద్దిగా చూడడానికి కూడా బాగుంటుంది వాయిస్ ఓవర్ ఇచ్చే కంటే అని చెప్పేసి అలా వదిలేసాను. కొన్ని డ్యాన్సులు అయిపోయాక ఇంకా అందరూ ఆడవాళ్ళందరూ వెళ్ళినప్పుడు అందరినీ లేపేశారు, అందరూ ఎలా వేయాలి అని చెప్పేసి. ఇంకా మేము కూడా వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఇద్దరు అంకుళ్ళు వేస్తున్నారు అలాగాను, చాలా అంటే చాలా బాగా వేస్తున్నారు పాపం. ఎనర్జీ చూసారా ఎంత ఎనర్జీగా వేస్తున్నారు, అస్సలు అంటే అంతమంది ఉన్నారు కదా అన్న ఫీలింగ్, కొంతమంది ఫీల్ అయిపోతారు కదా. ఇప్పుడు మా వారిని వెళ్ళి వేయమంటే వేయలేదనమాట. వెళ్ళండి అని రిక్వెస్ట్ చేసినా వెళ్ళలేదండి. వెళ్ళండి సరదాగా వేయమని చెప్పేసి. ఈ అంకుల్ గారు మాత్రం అలా వేస్తారు. కొన్ని సాంగ్స్కి అయితే వేసారు అలాగాను. తర్వాత ఇంకొక ఆవిడ కూడా నేపాలీ డ్యాన్స్ వేసారనమాట, చూడండి.
అబ్బబ్బబ్బబ్బ, మోతీ గారు. ఓ, అంతే, మోతీ గారు తగ్గేది లేదు. అమ్మాయిల కంటే ఆంటీలే బాగా చేస్తున్నారండి ఇక్కడ. అమ్మాయిలు బాగా చేస్తున్నారు కూడా, ఆంటీలే బాగా డ్యాన్స్ చేస్తున్నారు.
Let's dance on some masters. రేయ్, ఆ గాజువాక కండక్టర్ సాంగ్ వేసుకోండిరా.
సింపిరి చుట్టుదాన్ని, శివలి రకల చుట్టదాన్ని, సేతి లగ్గి పెట్టేదాన్ని, ఉంగరాల మెట్టదాన్ని. నేనటంటి టంటాడదాన్ని కాదు బాబు, పల్సరు బైకు మీద రార బాబా. నేనటంటి టంటాడదాన్ని కాదు బాబు, పల్సరు బైకు మీద రార బాబా. కాలేజీ టైములోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను పోవంటే కళ్ళు ఎర్ర చేసినావు. పిలవగానే నేను రాను బావా.
శాస్త్రి గారు, మీరు వెళ్ళండి ముందుకి.
మేము కూడా వెళ్ళి సరదాగా డ్యాన్స్లు అయితే వేసామండి. నేపాలీ సాంగ్స్ కంటే సాంగ్ ఏదైనా అర్థమైంది అనుకోండి స్టెప్ అయినా వస్తుంది అనమాట. సాంగ్ అయితే అస్సలు అర్థం కావట్లేదు, అంటే వాళ్ళకి అలవాటు కాబట్టి వాళ్ళు వేసేస్తున్నారు. సాంగ్స్ అర్థం అవ్వట్లేదు, చేయట్లేదు అనమాట. ఏదో అలా చేతులు ఊపేసుకొని వస్తాము. అదే తెలుగు సాంగ్స్ పెడితే కొద్దిగైనా ఊపు వచ్చింది, కొద్దిగా వేస్తాను అనమాట. అంటే అప్పుడప్పుడు వేస్తాం కాబట్టి సరదా అనిపించింది. డ్యాన్స్ అయితే రాదు కానీ ఏదో ఏదో అంటారు కదా గుంపులో గోవింద అన్నట్టు ఏదో సరదాగా అలా గెంతీసి వదిలేసాను. ఇక్కడ ఏంటంటే వాళ్ళ ఏంటంటారు కూతురు తల్లి వేస్తున్నారనమాట. చాలా అంటే చాలా బాగా వేసారండి వీళ్ళు. ముందుగా ట్రైనింగ్ అయ్యారు అనుకుంటాను వేయడం కోసం అని చెప్పేసి. చాలా అంటే చాలా బాగా వేసుకుంటున్నారు. ప్రతిదీ అంటే అండర్స్టాండ్ కూడా ఉండాలి కదా, ఏ స్టెప్ వేస్తున్నాం ఏంటనేది కూడా తెలియాలి కదా. కానీ ఇద్దరు బాగా వేస్తున్నారు. చూడండి.
లేడీస్ అంతా ముందుకెళ్ళాలి. లేడీస్ అమ్మా, సతీష్ అమ్మ కిందకెళ్ళి వాటర్ can తీసుకురండి. ముందు వాటర్ can hospital ఓనర్గా పనిచేస్తున్నారు ఇక్కడ. Come on.
ఇక్కడ మేము వేస్తుంటే మా మరిది కూడా మధ్యలోకి వచ్చేసి వేస్తున్నాడు అనమాట. చాలా అంటే కొన్ని సాంగ్స్ అర్థమే కావండి. మాటలైనా కొద్దిగా నేపాలీ ఓకే మాట్లాడడం అయితే అర్థమవుతుంది, కొంత మాట్లాడగలను, కొంతవరకు అర్థమవుతుంది మాటలు అయితే. పాటలు అయితే మా మావయ్య వాళ్ళు కలిసి ఉన్నప్పుడు మాత్రం పాటలు అలా పెట్టుకుని వినేవారు కాబట్టి కొద్దిగా కొన్ని పాటలు అయితే తెలుసు, కానీ అన్ని పాటలు మనకు అంత తెలియదు, మీనింగ్స్ కూడా మనకు అంత తెలియదు అనమాట. ఇక్కడ ఏంటంటే కొన్ని గ్రూప్ ఫోటోలు అవి తీసుకున్నారు, జెంట్స్ అందరూ ఒకసారి, తర్వాత లేడీస్తో ఒకసారి, అలాగను కొన్ని ఫొటోస్ అయ్యాయి అనమాట. వీడియో ఒకటి క్లిప్ మిస్ అయిపోయింది అనమాట, అది కూడా ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే స్టార్ట్ అయిపోతున్నాము, ఇంకా వర్షం ఇంకా పడుతూనే ఉందండి ఆ రోజు. ఇంక ఇంటికి వెళ్ళి పత్తర్లు, దేవుని వినాయకుడిని అన్నీ కొనుక్కోవాలి, చెయ్యాలి అనమాట. ఇంకా చిన్న వీడియో క్లిప్ మిస్ అయిపోతే దాన్ని ఇక్కడైతే యాడ్ చేసేస్తున్నానండి. అది అక్కడ పెడదామంటే కుదరలేదనమాట, మళ్ళీ అందుకని ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇక్కడ మా వారిని రమ్మని చెప్తుండే సైగ చేస్తుంటే రావట్లేదనమాట. ఇంతటితో వీడియో అయితే క్లోజ్ అయిపోయిందండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. Thank you, thank you అండి మమ్మల్ని కూడా welcome చేసినందుకు, పిలిచినందుకు. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను అలాగా తీసుకున్నామని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.